ఎక్కడ చూసినా మందు బాటిల్లు ఉన్నాయి.
నీ బొంగు స్వామి బొక్క స్వామి తీసా.
ఏంట్రా అంత మాట అన్నావు? ఇక్కడ బొంగు స్వామిరా.
నీ బొంగు లేదు బొక్క లేదు, కురుకలు లేదు ఏం లేదు.
పోయాలి పోయాలి, పోతుండాలి డైలాగ్ చెప్పాలి.
ఏమైంది?
ఏదేమైంది?
మందు పోస్తుండాలి డైలాగ్ చెప్పాలి.
తీసుకుంటున్నా అది కసర ఉంది కదా,
తీస్తాడు. లేలే చేస్తున్నారు చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లా ఇట్లా నోటితో ఇచ్చే రియాక్షన్, నువ్వు మాత్రం పోస్తుండాలి. అది నీ వర్క్ ఆగుతుంది,
ఇది ఆరిపోతుంది ఎలాగా?
ఇది లాక్ నొక్కకూడదు.
నీ వర్క్ అవుతుంది.
లాగా వస్తుంది.
అదే తీసుకుంటున్నా నేను, ఇక్కడ వర్క్ నడుస్తూనే ఉంది.
ఈయన
Ready ready ready.
Rolling action.
ఎక్కడ చూసినా మందు బాటిల్లు ఉన్నాయి. అబ్బా
నీ కక్కుర్తిలు
నీ బొంగు స్వామి బొక్క లేదు పడతా.
ఏంట్రా అంత మాట అన్నావు? బొంగు స్వామిరా ఇక్కడ.
బొంగ బొక్క కురుకులు లేవు ఏం లేవు. ఈ గుండు బాస్ మాకు హోలగాని చేస్తున్నావు.
ఏంది డైలాగు?
ఏమైంది?
కాదు
డైలాగ్ పోయింది.
One more one more.
అలాగా చేస్తున్నావా?
నీకు నాకు హోలగాని చేస్తున్నావు అది అలా.
చూడు, నిన్ను
నీకు నాకు అందరినీ
అందరినీ, నిన్ను నన్ను
నీకు
నిన్ను నన్ను
అవలేగాలి,
నాకు
అందరినీ, నిన్ను నన్ను అందరినీ
అందరినీ
నిన్ను నన్ను అందరినీ, అందరినీ అవలేగాలు చేస్తున్నాడు.
నిన్ను నన్ను అందరినీ
అలగాలని చేస్తుండు,
అంటుండాలి, నువ్వు పోస్తుండాలా?
నువ్వు పోస్తుండాలా, నువ్వు ఆగుతున్నావు.
పోస్తుండాలి.
పోస్తున్నా.
అట్లా కాదు.
ఎలా పోసినావు?
హే
కట్ట డైలాగ్ పోయిందని ఆగిన.
ఏ పోనీ అట్లా చేయొద్దబ్బా, కంటిన్యూషన్ చేయాలి.
డైలాగ్తో పాటు చేయాలి అది. మరి దాని కళ్ళు మూసుకుపోయి చెప్తుంటే ఆ సీన్ అయిపోయింది.
పోయినా కూడా కంటిన్యూషన్ చేయాలి ఎప్పుడు కానీ.
లే అవలే అవలే. ఇంకా ఆ డైలాగ్ అయిపోయిన తర్వాత బొంగు స్వామి నువ్వు అన్నీ మూసుకో ఒకసారి.
అదే ఇంప్రూవైజేషన్.
రెడీ.
రెడీ.
ఒక నిమిషం, ఒక నిమిషం, లైట్ వేస్తున్నాడు. ఒక నిమిషం.
లైట్ ఇది నొక్కదండి.
వస్తుంది.
దూరం కనిపిస్తున్నాయి, ఓకేనా?
కొంచెం ఇటు,
ఆ చివర్లోనా ఏం మళ్ళీ సెన్సార్లు ఈ అమ్మ గోల అనిపిస్తుంది. మళ్ళీ అది మాస్క్ వేయాలనుకో మొత్తం పోతుంది.
కొంచెం ఇటు రాండి సార్, లేకుంటే ఇటు
రావాలని
పడితే ఏమైనా కాలాలకి
పర్లేదులే, వాళ్ళు చెప్పింది ఏంటంటే సెన్సార్లో దూరంగా ఉన్నట్టు ప్రాబ్లం లేదని చెప్పారు.
అయితే ఓకే అన్నది. Ready
Right right ready
mid shot close పడితే ఇబ్బంది.
ready position mood rolling action.
ready. ఏంట్రా ఎక్కడ చూసినా మందు బాటిల్లు ఉన్నాయి. అబ్బా
నీ బొంగు సామి బొక్క సామి పట్టుకా.
ఏంట్రా అంత మాట అన్నావు? బొంగు స్వామిరా ఇక్కడ.
డైలాగ్ పోయిందిరా.
అయింది.
ఏమైంది?
రెడీ.
అట్లా గుర్తు చేసుకుంటారా? ఏముంది ఆ బొంగు సామి బొక్క సామ. నీ
ఏ మళ్ళీ ఎక్కువ వస్తున్నాయ్యా.
బొంగు స్వామి,
బొంగు స్వామి బొక్క స్వామి పేరుకే బొంగు స్వామి, ఏం తెలియదు నీకు.
కానీ కానీ తొందర తొందర చెత్త అవసరం లేదు బా.
పేరుకే బొంగు స్వామి ఏం తెలీదు.
కురుకురే దయాలేదు, బొంగు లేదు. నిన్ను నన్ను అందరినీ అవలగలం
అవలేకం చేస్తున్నాను.
నిన్ను నన్ను అందరినీ హోలగాని చేస్తున్నాడు ఈ
చేస్తుండ్రు.
గుండు బాస్, గుండు బాస్.
గుండు బాస్,
గుండు బాస్.
Ready
ఈ గుండు బాస్.
రెడీ.
rolling action.
ఎక్కడ చూసినా మందు బాటిల్ ఉన్నాయి. అబ్బా
కక్కుర్తులు.
నీ బొంగు సామి బొక్క సామి పట్టుకా.
ఏంట్రా అంత మాట అన్నావు? ఇక్కడ బొంగు స్వామిరా.
బొంగు సామి అన్న బొగ్గు సభ. ఈ గుండు బాస్ అందరినీ హోలగాని చేస్తున్నాడు. పోయింది సార్
అక్కడ కట్ చేసేద్దామా? అక్కడ వరకు బాగానే వచ్చింది.
సార్ కట్ చేసి చేద్దాం.